నమస్తే అండి. శివయ్య గురువే నమః, శ్రీమాత్రే నమః. గరళకంఠుడు, నీలకంఠుడు, గౌరీనాథుడు అయినటువంటి ఆ కైలాసవాసుని యొక్క ఒక చిన్న పాటని సరళమైన రీతిలో చిన్న చక్కని పదాలతో రచన చేశాను. దానిని ఈరోజు మనం పాడుకుందాం. గరళకంఠ గంగాధర శంకర, నీలకంఠ నిరంజనామముగావర. గరళకంఠ గంగాధర శంకర, నీలకంఠ నిరంజనామముగావర. శివ శివ శంకర హర హర ఈశ్వర, శివ శివ శంకర హర హర ఈశ్వర. శ్రీశైల మందున మల్లన్న నీవేగా, వెములవాడలో ఉన్న రాజన్న కావరా. శ్రీశైల మందున మల్లన్న నీవేగా, వెములవాడలో ఉన్న రాజన్న కావరా. శివ శివ శంకర హర హర ఈశ్వర, శివ శివ శంకర హర హర ఈశ్వర. కాళహస్తి మందు నీవు వాయులింగ రూపమా, అరుణాచల మందున అగ్నిలింగ కావరా. కాళహస్తి మందు నీవు వాయులింగ రూపమా, అరుణాచల మందున అగ్నిలింగ కావరా. శివ శివ శంకర హర హర ఈశ్వర, శివ శివ శంకర హర హర ఈశ్వర. తుమ్మె తుమ్మె పువ్వులతో మారేడు దళములతో, తుమ్మె తుమ్మె పువ్వులతో మారేడు దళములతో అభిషేక అర్చనలు చేసేమురా, మము కరుణించి కాపాడి బ్రోవరా. అభిషేక అర్చనలు చేసేమురా, మము కరుణించి కాపాడి బ్రోవరా. శివ శివ శంకర హర హర ఈశ్వర, శివ శివ శంకర హర హర ఈశ్వర ఈశ్వర. జై బోలో బోలా శంకర భగవాన్ కీ జై.